శ్రీ చాసో కథాస్రవంతి తొమ్మిదవ భాగం ఏడు ఏడు ఇరవై ఐదు. వాటి కథ కుక్కుటేశ్వరము. బక్క చిక్కిన ముసలమ్మ అస్థిపంజరం కట్టె పురుగులాగా ఊగిసలాడ్డం మొదలెట్టి పత్తి భోగల్లాంటి కన్నెత్తి చూసి ఆ కళ్ళకి చత్వారం లేదు. మధ్యకాలంలో వచ్చిన చత్వారం మధ్యలోనే పో. ముసలమ్మ చూసి చూడ్డమే పోల్చి ఒక నిట్టూర్పు విడిచి ఈశ్వరుణ్ణి తలచుకొని మనసు కట్టుదిట్టం చేసుకో. ఎవరివి నాయనా నువ్వు అని తనే కాస్త బంధుత్వం కలుపుతూ ప్రశ్నించి, మనం పాత వాళ్ళమే, మళ్ళా వచ్చా ముసలమ్మ అన్నాడు ఎదురుగుండా ఉన్న ఉద్యోగస్తు. ఏమిటి సాధనం శ్రీమన్నారాయణమూర్తి అని దేవుణ్ణి సంబోధించుకోండి. కుక్కుటేశ్వరుడి ఆజ్ఞ లేందే కుక్కైనా మొరగదు అని ధైర్యం చెప్పుకోండి. పిఠాపురంలో ఉండే స్వామి కుక్కుటేశ్వరుడు. లే అని గద్దించాడు ఉద్యోగస్తు. ముసలమ్మ లేస్తే నేరమే, లేవకుండానే వాణ్ణి సాధించాలి. లేవడానికి కాళ్లలో సత్తువ నిజంగా తప్పిపోయి ముసలమ్మ ముసుగు సవరించుకొని పైట చెరగు తీసి ఒళ్ళంతా కప్పుకోంది. నన్నెందుకు నాయనా లేవమంటున్నావు, టిక్కెట్ కొనుక్కున్నాను అని అమాయకురాలిలా మొహం పెట్టి మొళ్ళు చెంగు కొసదీసి వెయ్యి ముళ్లతో ఓ ముడి విప్పుతున్నా. పీటముడి ఊడి రాకుండా ఉంది అన్నది. రైలు ఆగని చూద్దాం తాపీగాని ఉద్యోగి ఎదురు బెంచి మీద బైఠాయించి జేబులోంచి కెప్టెన్ సిగరెట్టు తీసి పైకి తీశాడు. తాపీగా సిగరెట్టు ముట్టించాడు. అధికార అహంకారం. రైల్లో ప్రయాణీకులందరి వైపు ఒకసారి చూశాడు. ముసలమ్మ కొంగు మడి ముడి మరి విప్పల. ఇకనెందుకు రైలు టికెట్? ఆ అంగుళన్నర అట్టముక్క చేతిలో ఉంటే ఎక్కడికైనా పో. అదంటూ ఉంటే తెల్లారేసరి శ్రీ జగన్నాథం పోయి స్వామివారిని ధూళి దర్శనం చేసుకోవాలి. రాత్రి పదకొండు కాకుండానే బరంపురంలో దిగి కూతుర్ని పిల్లల్ని అల్లుణ్ణి చూసుకోవచ్చు. దానికి గతి లేక ముసలమ్మ ఎనిమిదేళ్లైన కూతుర్ని పిల్లల్ని చూడలేకపోతుంది.
కూతురి పిల్లలు తానెరిగిన ముగ్గురు కళ్ళకి కడుతున్నారు. ముగ్గురు కళ్ళకు కడుతున్నారు. ఎనిమిదేళ్ల క్రితం కూతురికి మూడో పురుడు పొయ్యటానికి ముసలమ్మ బరంపురం వెళ్ళి మూడో పురుడు పుట్టిందని పని పుట్టింది పనికిరాదని కొడుకు చెన్నన్ని తీసుకొచ్చాడు కాదు. తర్వాత కొడుకుని మరీ ప్రయోజనం లేని రోజులొచ్చాయి. ఎనిమిదేళ్ల ఈ కాలం ఒక్కలాగా మండిపోతాం. అందులోకి నాలుగేళ్ల మరీ అధ్వాన్నంగా. తాను పురుడు పోసిన చంటి గుడ్డుకు ఇప్పుడు ఎనిమిదేళ్ళు. ఆ తర్వాత కూతురు మరి ఐదుగురు పిల్లల్ని కనుక్కొన్న కనుక్కొని బరంపురానికి రాను పోను టిక్కెట్టుకు కాస్తా కూస్తా అవుతుందా? టిక్కెట్టు లేకుండా దగ్గర ప్రయాణాలే ప్రమాదకరం. ఇంత ఇంకా బరంపురం ఎక్కడ వెళ్ళగలదు? ముసలమ్మ చెవుల్లో కేరు కేరుమని చంటి గుడ్డు ఏడుపు వినబడుతున్నది. గోదావరి మండలం అంతర్ధానమైపోతున్నది. పొలాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈని సిద్ధంగా ఉన్న వరి చేలు పరుగులు పెడుతున్నాయి. పొలాల నుండా నీటితో నింపి ఏలేరు తల్లి పరిపాలిస్తున్నది. తరతరాల బట్టి పితృదేవతలంతా ముసలమ్మ అన్ని వంకల నారు దరిద్రాన్ని పంచిపెట్టుకోనిచ్చారు. కానీ కాస్త మట్టి బిడ్డ సంపాదించి పెట్టలే. రైలు వాయువేగ మనోవేగాలతో పరుగెడుతున్నారు. పడమట మూల నుంచి కొండలు హారాలు హారాలుగా పరిగెట్టుకు వస్తున్నాయి. మేఘాలు మందలు మందలుగా వచ్చి చిక్కబడుతాయి. ఎదురుగా కరోడాలాగా ఉద్యోగి కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఉద్యోగి అక్కడ ఉన్నాడా? భ్రాంత చల్లటి గాలి ప్రాణానికి హాయిగా వీస్తూ, నువ్వెవరబ్బాయి నాయన అని ముసలమ్మ ఉద్యోగిని అడిగి, వాడు అతి దగ్గర బంధువు అయిపోకూడదా? మా అమ్మ కొడుకునే అని వెటకారంగా చెప్పు. మీరంతా అమ్మ కొడుకులే కాని అని లోపల అనుకుంటూ పళ్ళు కొరుకు. ముసలమ్మకి ఒక్క పన్ను ఓడల. పళ్ళు కొరుకుతున్నావేమని హుంకరి. వణుకు సంకటం పళ్ళు కొట్టుకుంటున్నాయి. మరేం విషపళ్ళు కావులే అన్నారు. ఎదురుగా ఉన్నది రజ్జువు కాదు, సర్పమే. పగబట్టిన నాగుప. ముసలమ్మని జ్ఞాపకం పెట్టుకునే ఉన్న ఉద్యోగి వాడికి గత నెలలో పట్టుబడ్డ. అప్పుడు సగం అన్యాయం సగం న్యాయం చేశారు. డబ్బు మాత్రం పన్నెండు రూపాయలు గోదావరి పాలు అయ్యింది. పన్నెండు రూపాయలంటే మాటల. ఈ పన్నెండు రూపాయలు ముప్పై ఆరు రూపాయల కింద లెక్క. ఏడేళ్ళై వాళ్ళింట్లో రాత్రుళ్ళు భోజనాలు లేవు. నిత్యం శనివారం, పిల్లలకి పెద్దలకు కూడా శనివారం. ఈ నష్టం మూడేసి రోజులు ఒక్కొక్క ఏకాదశి కూడా ఆ నెలలో చేశారు. పుణ్యమంతా ఆ ఉద్యోగి మూట కట్టుగా. గత నెల కొంపలో అంతా మంగళంలో పేలలాగా పేలిపోయి పేలాల్లాగా పేలి ఇవాళ మళ్ళీ భీష్మించుకు వచ్చి ఈ మాట అందరినీ మహమ్మాయి చేస్తారు. ఉద్యోగి సిగరెట్ మీద సిగరెట్ ఒకదానికొకటి అంటించుకొని ఊదేస్తుంది. రుజ్జు గాలికి సిగరెట్ అంటించి అంటించడంతో సగానికి రాజుకు పోతున్నా. కోపం తెచ్చుకోక ఒక్క మాట చెబుతా వింటావా అన్నారు. నాకెందుకండి కోపం, మా డ్యూటీ మేం చేస్తామని సౌమ్యంగా అన్నారు. నన్ను పట్టుకుంటే నీకేం కలిసి వస్తుంది? ప్రభుత్వానికి కలిసి వస్తుంది, అందుకే మాకు జీతం. కుడి ఎడమ లేదా? ఉన్నాయి. మీరు చేస్తున్న పని తప్పు కాదా? మా వంటి వాళ్ళు చేసినా తప్పే తప్పే. ఇక్కడ ప్రభుత్వం ఉంది, నేరస్తులు శిక్షింపబడతారని. ఇక్కడ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ శాసనం ప్రకారం ఇక్కడి బండి చక్రాలు నడవ. ముసలమ ప్రభుత్వాన్ని కూలదోసి ధిక్కరిస్తున్నా. ఎందుకమ్మా గొడవ? ఆయనకేదో పారేయకూడదు పారేయకూడదు పోతాడు అని ఒక ప్రయాణికు ఆఖరికి అనగా విని విని కలగజేసు ముసలమ్మ ఒళ్ళు మర్చిపోయింది. నా దగ్గర రొక్కం చిల్లి గవ్వలేదు, ఉన్నదంతా వాళ్ళ యదాన కుట్టొచ్చి. గడ్డి తినే పశువులంతా అధికారులయ్యాక వాళ్ళ నోట్లో ఇంత గడ్డి కుక్కితే ఊరుకుంటారు. ఎంత ముసలమ్మనైనా నాకు తెలుసు. నా దగ్గర ఉండి చాద ఉండి చావంది అన్నది ముసలమ్మ. నోటికొచ్చినట్లు మాట్లాడకండి, నేనెవరినో తెలుసా అన్నాడు ఉద్యోగి. వ్యవహారం శృతి మించి పోతున్నా. ఊరుకోమ్మ, నువ్వు గడ్డి తింటూ అందరికీ గడ్డి పెడతానంటావు అన్నాడు ఇంకో ప్రయాణి. అవును, నేను తింటున్నా, మీరంతా ప్రభువులు అయినాక ప్రజలు గడ్డి కనుక అన్నం ఎక్కడ తింటారా? గడ్డి కూడా కాదు నాయన, మన్నే తింటున్నా. కడుపు నిండా తినాలంటే మన్నొక్కటే ఉంది అన్నాది ముసలం. నన్ను మాత్రం మన్ను మాత్రం మనదిటమ్మా, అది తేలిగ్గా లేదు. సుట్టి పెళ్ళా మందిగా మట్టి పెళ్ళా మందిగా కామందులు ఊరుకుంటారు? మట్టి తీసినా దొంగతనమే అన్నాడు ఒక ప్రయాణికుడు. నీ కడుపు చల్లగా నిజం చెప్పావు నాయన అన్నది ముసలమ్మ. ముసలమ్మ, ఆయనకు రూపాయి పారి అన్నాడు మొదటి ప్రయాణికుడు. అవకతవక మాటలు మాట్లాడు అన్నాడా ఉద్యోగి. ఎందుకయ్యా అంత పట్టుదల? మూలనున్న ముసలమ్మని పట్టుకున్నావు, ఎలాగైతే ఏం అన్నాడు ప్రయాణికుడు. మీ మీద కేసు పెట్టమన్నారా? ఎందుకయ్యో? ఎందుకా? నా డ్యూటీ చేసుకోకుండా అడ్డం వచ్చిన తెలిసిందా అని మరో సిగరెట్ తీసి సిగరెట్టుకే అంటించుకొని, నీలాంటి వాళ్ళ నా తల మీద ఎన్ని వెంట్రుకలున్నాయి అంతమందిని చూశా. శ్రీరంగ నీతులు చెప్ప చూస్తూ ఉంటే క్యాప్స్టన్ సిగరెట్ అలా ఊదేస్తున్నావు, నీ జీతం మీద బతుకుతున్నావా అని ఎర్రగా చూశాడు ప్రయాణీకుడు. ఉద్యోగికి ముఖం మీద కొట్టినట్టు జమాయించి, సరే సరే చెబుతా అని లేచి తలుపు దగ్గరకు పోయి తల అవతలకి పెట్టేసుకొని, మేఘాలు గుంపులు గుంపులుగా గుమి కూడుతా కొండలు పెరిగెత్తుకుంటూ దగ్గరకొస్తూ సుఖమైన గాలి వీస్తున్నారు. ఉద్యోగి ఒళ్ళు చలబరు చల్లబరుస్తున్న బుర్రలో రైళ్లు పెరిగెట్టు. ఎంత మాట అన్నాడు ప్రయాణికుడు. ఇప్పుడంతా ముఖం మీద అనేస్తున్నారు. ప్రజలు బొత్తిగా బరి తెగించిపోయారు. అధికారంలో ఉన్న ఎవరు మానేశారు? మడిమట్టు కూర్చుంటే మడిమాన్యాలు సంపాదించగలము. ఎంతనైన వాడు చేతినంతా పుచ్చుకోవాల్సి. ప్రయాణీకుడితో అట్టి పెట్టి పుచ్చుకోవడం ఉచితంగా వాడికి తోచ. చాప కింద నీరులాగా తన పని తాను చేసుకోవాలి, రచ్చ పడకూడదు. సిగరెట్ కొసబుచ్చేసి మరో సిగరెట్టు తీసి ముట్టించడానికి ధైర్యం చాలా. ప్రయాణికుడి మాట వాణ్ణి పిరికి పందం చేసి, అతడెవరు అంత ధైర్యంగా చీవాట్లు పెట్టాడే? అటువంటి వాళ్లతో జతి ప్రమాదక. ఇంకో సిగరెట్టు నరాలు పీక్కు తింటూ తీసి మళ్ళా ముట్టించాడు. కానీ సిగరెట్ ప్రయాణీకులకు కనపడకు చేతిలో మూసుకు పట్టుకు. కొండలు కొండల మీద మేఘాలు మనోజ్ఞంగా ఉంది. చుట్టూ పత్తి మిరప పొల తివాసుల్లాగా పరుచుకో కొండలిండా కొండల నిండా రంగులు తేలుతూ ఆకాశమంతా ఊదారంగు వ్యాపి. ఉద్యోగి మనసులో భీతాహం పోయి ఎదురుగుండా కొండలన్నీ వాడు ఎరుగు. పిట్టల మాటు, పులిమాటు తను వెళ్ళి చూసినవి. చేస్తున్నది చిన్న ఉద్యోగమైన అనుభవిస్తుంది దేవేంద్ర భోగం. ఐశ్వర్యం వచ్చి మీద పడిపోతున్న ఒకడు తిడతాడని ప్రపంచం హర్షించదని పెట్టుకున్నంత మాత్రం చేత అవివేకం లేదు. వెయ్యి తాపులైన ఒక బూరె ముక్కకి సాటి కావని పూర్వులమతం. ఎవరెన్ని శాపాలు పెట్టుకున్నా తలుపులమ్మ లోయ షైరు వంటిది అవుతుందా? ఉద్యోగి పది మంది మిత్రులతో కలిసి తలుపులమ్మ లోయకి షైరు వెళ్ళారు. అక్కడి ప్రకృతి రమణీయత వర్ణనాతీతం. ఎంత మండు వేసవైనా చల్లగా ఉంది. రాతిలోంచి సర్వజల జల వస్తుంది, సన్నటి జలధార, అమృత సమానమైన జలం. అక్కడ హాయిగా బంగళాలు కట్టుకొని ఆ ధనికులను తమ వేశ్యలకు కొంతకాలము ఎందుకు సుఖపడరు అని ఉద్యోగికి ఆశ్చర్యం కలుగు. తలుపులమ్మ లోయకి వెళ్ళిన మిత్రులంతా అనుభవించటానికి వెళ్ళారు. వాళ్ళు ఒంటరిగా వెళ్ళరు. పిఠాపురం, పెద్దాపురం, కాకినాడ గ్రామాల నుంచి ఏరుకొని వెలయాళ్లని వెంట పెట్టుకు వెళ్ళి మిఠాయి పొట్లాలు, పళ్ళ తట్టు, గులాబు సామాను మోసుకుపోయారు. వాళ్లకు ఒక్కటే లోపం, బర్గెండీ వైన్ ప్రయత్నిస్తే దొరకల. బ్రాందీ మాత్రం కావలసినంత దొరికి. ఉద్యోగం ఉంటూ ఉండబట్టి, అందులో వీలు ఉండబట్టి తలుపులమ్మ లోయలు మరపిరాని రోజు సాధ్యమై ఎంతమందో స్వప్నంలో కోరుకునేది వాడికి జీవితంలో ఇంద్రధనస్సులాగా ప్రకాశిస్తుంది. నీల మేఘాల మధ్య తెల్లగా రాజహంసల మెరుస్తూ కనపడ్డాది అన్నవరం సత్యనారాయణమూర్తి ఆలయం. ఉద్యోగి నోట్లో సిగరెట్ తీసి పారేశారు. రెండు చేతులు తీసి కొండ మీద దేవుడికి నమస్కారం చేశారు. ఉద్యోగం వచ్చి ఈనాటికి నచ్చింది లగాయతి, వచ్చింది లగాయతి. ఏటా కొండకి వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ లక్షలకి లక్ష, వేలకు వేలు డబ్బు పోగేసుకున్న వాళ్ళ ఈ మధ్య కొండ ఎక్కి తరచు వ్రతాలు చేస్తూ సత్యనారాయణమూర్తి వాళ్ళందరికీ బాగా దాఖలా ఇస్తున్నారు. తలుపులకి అడ్డం లేనాయన, దేవుణ్ణి చూసుకుంటానన్నది ముసలం. ఉద్యోగి కిక్కురమనకుండా అడ్డం లేచారు. బెంచి మీద కూర్చొని దేవాలయాన్ని చూస్తూ మనసంతా భగవదర్పితం చేసుకుంటూ అన్నవరం రైలు స్టేషన్ నుంచి రైలు పోతున్న ముసలమ్మ కొంగల మెడ సాగదీసి ఎగిరెగిరి చూసి అన్నవరం స్టేషన్ ఎదురుగా తుమ్మ అడవి ఉంది. ముసలమ్మకి కంటకాలతో సహా గుబురుకొన్న తుమ్మ డొంకలు కనపడి, నువ్వు కనపడవు, కంటకాలే కనపడతాయి, మా పక్క చూడవు, కొండెక్కి కూకున్నావు అని ముసలమ్మ సత్యనారాయణమూర్తితో చెప్పి రైలుకి నిరాశ ఎత్తి విరాళమెత్తి దివా విరాళమెత్తి. కొండల మధ్య మార్గం, చక్రాల మోతకి చెవులు చిల్లు పట్టు. భగవంతుడి దయలేదు, నరుడికి దయలేదు అన్నది. ఆ సత్యనారాయణమూర్తి సన్నిధానంలో చెబుతున్న చిన్నవాడివైన నీ కాళ్ళు పట్టుకుంటూ పాపం ఒడికట్టుకో. నా కొడుకు స్కూల్ మాస్టర్, యాభై రూపాయలు ఇస్తారు, వాడికి ఆరుగురు పిల్లలు, వాడి పీక మీదికి నేను ఒకతున్నా, నన్ను పట్టుకున్నావో ఆ నష్టం వాడికి తగులుతూ, ఎంతమంది ఉసురు పోసుకో అని ముసలమ్మ చెప్పి ఉద్యోగికి తేళ్ళు జర్రులు పాకే. ముసలమ్మ సత్యనారాయణమూర్తి పేరు ఉచ్చరించకుండా ఉంటే బాగుండు. కరుకుగా ఉండటమే వాడి స్వభావం. స్వభావానికి విరుద్ధంగా ముసలమ్మ వ్యవహారం పరిణమించి, ఇంకా ఎందుకయ్యా ముసలమ్మ మీద పట్టిస్తావు, తొలి దగ్గర తొలి కూడా దగ్గర పడ్డది, ఏదో తుని తగవు తీసేయి అన్నాడు ఒక ప్రయాణం. నేను వదిలితే వాళ్ళదా వాడు వదులుతారా, ఈసారి చెప్పలేవా అన్నాడు ప్రయాణి. రైలు రెండు నిమిషాలు పోతెట్టింది. దాని పరుగులో మార్పు వచ్చింది. తిరగబడేట్టు అటు ఇటు ఊగుతూ పట్టాలు ఊగుతున్నాయి. క్రమేణా వేగం తగ్గు సుని ప్లాట్ఫారం మీద ఆగి ఎక్కే జనం దిగే జనం తొడతొట్టిలై బండిలోకి తోసుకొని మరో నలుగురు యమదూతలే ముసలమ్మ మళ్ళా వచ్చా అని పలకరించి దాని కింద దవడ వేలాడిపోయి నలుగురు చుట్టబట్టేశారు. ఉద్యోగి ముసలమ్మని వదిలిపెట్టమని వాళ్లతో చెప్పరు. తానేదో లంచం చేసుకొని ఉంటాడని వాళ్ళు భావిస్తూ గొంతు అడుగుతా ముసలమ్మని అప్పచెప్పి వెళ్ళిపో. ఏ ముసలమ్మ ఒక్కసారి లేచి నిలుచో అన్నారు చుట్టూ వేసిన ఉద్యోగం. ఇక లాభం లేదు. కళ్ళు చీకట్లు కమ్మి చుట్టూ అమో అయోమయమై కొత్తగా ఎక్కిన ప్రయాణీకులను ముసలమ్మ దట్టు దడికట్టి నిలవ. ముసలమ్మ ఈ పని బాగుందా అని అడిగారు. ముసలమ్మ నోరు లేవల. ఇది రెండవసారి కదా. ఆరుగురు పిల్లలు కడిగేసిన వాళ్ళు యాభై రాళ్ళు కడిగేసిన యాభై రాళ్ళు తొమ్మండుగురం బతకాలి అంటూ దవడలు ఆడించి మరో ఆరుగురిని కనుక్కోండి, కనుక్కోండి అంటే కనండి అన్నాడు అని ఒకడు మహా వెటకారంగా అన్నాడు. ఒకసారి క్షమించారు, ఇక క్షమించకండి, బతకటం నేరంగా ఉంది అన్నది ముసలం. తప్పు పని చేస్తే నేరమంట. ధర్మదేవతకి ఉన్న కాళ్ళు ఎరగొట్టేశారు, ధర్మ పన్నాలు చెబుతున్నారు అన్నది ముసలం. ధర్మ పన్నాలు వల్లెవేయక లే అన్నారు. లేస్తావా లేవగొట్టమన్నావా అని ఆశ అశనిపాతంగా అరిచాడు ఒకడు. ఇక ముసలమ్మ కూర్చోలేకపోయి అడుగు నుంచి ఏదో శక్తి పైకి లేవది లేచి నిలబడ్డ. ముసలమ్మ నేరాన్ని కింద వేసుకొని సుఖంగా కూర్చుని నాది కాదను అని ఒకరు పక్క నుండి సలహా ఇచ్చి వదిలిపెట్టే అని మరొకడు సలహా ఇచ్చి వదిలేసి ఏ ఏట్లో పడదు అని ముసలమ్మ వాళ్ళని ప్రశ్నించి దాంట్లో చిక్కు నీకు తెలియటం లేదు అని ఇంకొకరు, నేను దొంగతనం చెయ్యల, నా కొడుకు చెమటోడ్చి గడించుకున్న డబ్బుతో కొనుక్కోను అని ముసలమ్మ ఏడుపు మొదలుపెట్టి ఈ సాకులు మాకు తెలుసు నడవ్వమ్మ అన్నాడు. ముసలమ్మ కడవలతో కన్నీరు కారుస్తూ నిలబడ్డ. నంగనాచిలా ఏడకులే అన్న. కడుపు నిండా పెట్టరు, ఉన్న చోటికెళ్ళి కొనుక్కోనివ్వరు. ఈనాటికి బియ్యం కొనుక్కోవటం నేరమైందా అని ముసలమ్మ రెండు కాళ్ల మధ్యనున్న ఐదు కుంచాల బియ్యపు మూటలు ముడుపుల మీద ఎత్తు. శ్రీరామచంద్రుడిలా వారు పాలిస్తున్నారు తల్లి. ఇంట్లో బియ్యముంటే నేరం, కొనుక్కుంటే నేరం, అమ్మితే నేరం, సరిపడేలాగా తింటే నేరం అన్నది పక్కనున్న గవరల భక్త కూడా. ఎందుకమ్మా డబ్బిచ్చి వ్యాజ్యం కొనుక్కుంటావు అన్నాడు పక్కనున్న హితైషి. వదిలి వదిలి అని ముట్టి సలహా ఇవ్వకపోతే వాళ్ళ నోట్లో గడ్డి పెట్టకూడదా? వదిలేసి పిల్లని పస్తు పెట్టనా? మీరంతా మనుషులే అని భీకరంగా ముసలమ్మ అందరినీ కడిగింది. ఓహో అలాగా, రోజు పట్టుకెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం అనుకున్నావా? పద పద అన్నాడు ఉద్యోగి. పదండి బాధవల్ల, నేనే దొంగ మార్కెట్లో అనుకుని మేడలు కడుతున్నాను. నాకు ఉరిశిక్షకు తక్కువ వెయ్యకు, ఈ పొగ కుక్కుటేశ్వరుడి ధూపం వెయ్య అంటూ ముసలమ్మ బియ్యం మూటను భుజానెత్తుకొని వాళ్ళ వెంట నడిచి గోదావరి మండలం సరిహద్దు దాటింది. ప్రభుత్వ శాసనాన్ని ధిక్కరి హద్దు తప్పి ఐదేసి కుంచాలు చొప్పున బియ్యం తరలించుకుపోతున్న ఒక ముద్దాయి పట్టుపడ్డాది. భారతి పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కథ పడి. రేపు బండపాటు అనే కథ తెలుసుకుందాం.